Agriculture district agriculture officer sir కూడా ఉంటారు ఆ గ్రూప్లో. ఈ మామిడి మీకు హార్వెస్టింగ్ వరకు చాలా డౌట్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పటికీ ప్రాబ్లం ఉంటుంది. మామిడి తోట అనేది అంత ఈజీ ఏం కాదు. కాబట్టి మీరు రెగ్యులర్గా పెట్టండి. ఇంతకుముందు మల్లారెడ్డి గారు చెప్పినట్టు గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ ఇట్లాంటివి కాకుండా కేవలము సబ్జెక్ట్కి సంబంధించి పెట్టండి, తప్పకుండా షేర్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు ఆయిల్ పామ్ పామ్ ఆయిల్ అనేది మనకు గవర్నమెంట్ ఇప్పుడు మొత్తం జిల్లాలో మాకు ఇండియాలోనే తెలంగాణ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. ఇంతకుముందు తెలంగాణ సెవెంత్ ఎయిత్ ప్లేస్లో ఉండే, అలాంటిది ఇప్పుడు తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో వచ్చింది. మనకంటే ముందు ఏపీ ఉండే, ఆంధ్రప్రదేశ్ ఉండే. ఆంధ్రప్రదేశ్ని బీట్ చేసి తెలంగాణ ముందుకు వచ్చింది. ఇంకా కూడా ఇప్పుడు దీంట్లో central government share, state government share రెండు ఉంటాయి. ఏదున్నా కానీ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్కి సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఉంటుంది. మేము ఆయిల్ పామ్కి పెట్టుకు ఇప్పుడు ఈ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అయింది, సారీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఇది ఐదవ సంవత్సరం. ఐదవ సంవత్సరం ఏంటంటే ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత అది ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఐదు సంవత్సరాలు మాత్రమే స్టార్ట్ చేస్తారు. తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేస్తే చేయొచ్చు, లేదంటే ఆ ప్రాజెక్ట్ అక్కడికి క్లోజ్ అయిపోతుంది. ఇది ఐదో సంవత్సరం కాబట్టి ఇది ఈ సంవత్సరం దాటితే నెక్స్ట్ ఇయర్ ఈ ప్రాజెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. స్కీమ్ అయితే అట్లనే ఉంటుంది. అంటే ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు, కంపెనీ టైఅప్ ఉంటుంది, కంపెనీ వాళ్ళు కొనడం ఇవన్నీ జరుగుతుంది. కాకపోతే సబ్సిడీ అనేది ఉండకపోవచ్చు. అందుకనే ఇది లాస్ట్ ఇయర్ ప్రాజెక్ట్లో కాబట్టి ఈ సంవత్సరం ఆయిల్ పామ్ పెట్టుకున్న వాళ్ళకి ఎకరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు రైతు ఖాతాకు జమ చేస్తాం. అట్లా ఫోర్ ఇయర్స్ ఇస్తాం. మీరు ఈ సంవత్సరం అప్లై చేసుకోండి. ఇప్పుడు వెంటనే పెట్టుకోకుండా మార్చి లోపల పెట్టుకున్నట్లయితే మనకు సబ్సిడీ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే ఇప్పుడు ఆయిల్ పామ్ పెట్టుకున్న వాళ్లకు డ్రిప్ కూడా, ఇంతకుముందు డ్రిప్ ఏంటంటే ఒక్కసారి డ్రిప్ తీసుకున్న వాళ్ళకు సెవెన్ ఇయర్స్ వరకు డ్రిప్ రాదు. పసుపుకు కానీ, మొక్కజొన్నకు కానీ, మామిడికి కానీ, దేనికి తీసుకున్నా కానీ ఒకసారి తీసుకుంటే మళ్ళీ సెవెన్ ఇయర్స్ వరకు ఎలిజిబుల్ కాదు. అదే పామ్ ఆయిల్ పెట్టుకుంటే ఆల్రెడీ మీరు డ్రిప్ తీసుకున్నా కానీ మళ్ళీ దీనికి ఎలిజిబులే. లాస్ట్ ఇయర్ డ్రిప్ తీసుకున్న వాళ్ళు కూడా పామ్ ఆయిల్ పెట్టుకుంటా అంటే డ్రిప్ ఇస్తాం. ఎందుకంటే ఆయిల్ పామ్ పెట్టుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ ఈ ఎగ్జంప్షన్ ఇచ్చింది. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు పెట్టుకోండి. ఒకవేళ మాకు డ్రిప్ అవసరం లేదు అనుకుంటే కేవలం మొక్కలకు మీరు డీడీ కట్టాలి. ఎకరానికి యాభై ఏడు మొక్కలు వస్తాయి పామ్ ఆయిల్. అక్కడ చూస్తున్నారు కదా పామ్ ఆయిల్ చెట్లు అవి, అది దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల చెట్లు అవి.
పది నెలలు.
పది
నెలలబ్బా.
ఇయర్స్ కాదు అంటున్నారు.
నెలలు నెలలు.
నెలలు అంటే ఇయర్స్ అన్నారు.
పై పైన ఉండేటి
ఫ్లెక్సీ మీద ఉన్నది చెప్పు.
పైన పైన
ఫ్లెక్సీ ఫ్లెక్సీ చెప్తాను.
ఫ్లెక్స్ ఆహా,
ఇక్కడ ఇక్కడ గిల్ల చెప్తున్నారు సార్.
చెప్తుంది సార్.
ఫ్లెక్సీ మీద ఉన్న చెట్లు చెప్తాను.
ఆ, లేదు సార్, మీరు అక్కడ ఉన్న ఈ పది ప్రజెంట్ ఉన్న చెట్లు చెప్తున్నారేమో అని అనుకుంటున్నారు.
కాదు కాదు, అక్కడ పైన ఉన్నాయి కదా, పైన అవి చెట్లు అట్లా ఉంటాయని.
ఆ, ఫ్లెక్సీలో చెప్తున్నారు. Okay okay
అంటే ఆయిల్ పామ్ గురించి ఒకవేళ ఐడియా లేకుంటే చెప్తున్నా.
okay okay okay.
మాకు డ్రిప్ అవసరం లేదు, మేము పెట్టుకుంటామంటే కేవలము మొక్కలకు డీడీ కట్టొచ్చు. ఒక్క మొక్క ధర వచ్చి రెండు వందల పదమూడు రూపాయలు. యాభై ఏడు మొక్కలు, ఎకరానికి యాభై ఏడు మొక్కలు పడతాయి. దాదాపు పదకొండు వేలు అవుతుంది. దీంట్లో నైంటీ పర్సెంట్ సబ్సిడీ మొక్కలకు. అంటే కేవలము ఒక మొక్కకు ఇరవై రూపాయలు మాత్రమే కట్టాలి రైతు. అంటే ఒక ఎకరానికి యాభై ఏడు మొక్కలకు పదకొండు వందల నలభై రూపాయలు. ఇది స్కీమ్ అయిపోతే మాత్రము పదకొండు వేలన్నర, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల దాకా కట్టాల్సి ఉంటుంది ఎకరానికి. ఎంత డిఫరెన్స్ ఉన్నది చూడండి. మీరు ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చుకొని డీడీ కట్టండి, మార్చి లోపల పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ పెట్టుకుంటా అంటే నెక్స్ట్ మంత్ పెట్టుకున్నా మీకు మొక్కలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి మొక్కలు. ఇది ప్రాసెస్ అన్ని స్కీమ్స్ కంటే ఈ ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. మీకు ఇమ్మీడియట్గా మీకు శాంక్షన్ లేకున్నా మీరు డీడీ కట్టినా కానీ మొక్కలు ఇచ్చేస్తాము. మొక్కలు ఇచ్చిన తర్వాత కూడా శాంక్షన్ తీసుకుంటాం, అప్రూవల్ తీసుకుంటాం. మీకు ఒక టూ మంత్స్ లోపల అమౌంట్ కూడా మీ అకౌంట్లోకి జమ అవుతుంది. ఎక్కడ కూడా రైతుల దగ్గర ఆయిల్ పామ్కు సంబంధించి ఇది ఇట్లా ఇట్లా లేదు అట్లా లేదు అని చెప్పేసి దీని గురించి అపోహ అనేది రాకుండా గవర్నమెంట్ కూడా వెంటనే రిలీజ్ చేస్తుంది. మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో పామాయిల్ స్టార్ట్ అయింది జగిత్యాలలో. అంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. మూడు సంవత్సరాల ఎన్ని నెలలకు వస్తుంది ఈల్డింగ్?
లేదు, నేను పోతలేను
మూడు సంవత్సరం కరెక్ట్ మూడు సంవత్సరాలు దాటిన తర్వాత గెలలు అనేది వస్తుంది.
హైదరాబాద్ పోతున్నా నేను.
ఆ గెలలు మీరు ఎక్కడికి తీసుకుపోయి అమ్ముకోవాల్సిన అవసరం లేదు.
నాకు వీలు కాదు.
దీనికి దళారీ వ్యవస్థ ఉండదు, మీకు గ్రేడింగ్ ఉండదు, ఏబిసి అనేది గ్రేడింగ్ ఉండదు, అంతా ఒకటే రేటు.
నేను అప్పుడు అడిగి చెప్తా నేను వీలుని బట్టి.
గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేటుకి మాత్రమే అమ్మచ్చు.
నేను ట్వంటీ థర్డ్ ఉంటుంది.
మీరు ఎక్కడికో పోయి అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మనకు Lohia edible oils, Gold Drop oil company వాళ్ళను జగిత్యాల జిల్లాకు అలర్ట్ చేశారు. మొత్తం స్టేట్లో దాదాపు ఒక పదకొండు కంపెనీలు, గోద్రేజ్ అట్లా చాలా కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. మనకి Lohia edible oils, Gold Drop oil అయితే అందరికీ ఐడియా ఉంది కదా, ఆ కంపెనీ మనకు అలాట్ చేశారు. వాళ్ళదే ఫ్యాక్టరీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు రైతుల దగ్గర మొత్తం మీకు వచ్చి గెలలు వచ్చిన తర్వాత వాళ్ళే కొంటారు. సపోజ్ ఒక ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి మనకు మేడిపల్లిలో ఒక కలెక్షన్ సెంటర్ పెడతారు. మీరు వీళ్ళ ఫ్యాక్టరీ వచ్చి అక్కడ జగిత్యాల దగ్గర ఉంది, కల్లెడ దగ్గర.
మీరు అక్కడికి తీసుకుపోవాల్సిన అవసరం లేదు. ఈ కలెక్షన్ సెంటర్ ఎక్కడైతే మేడిపల్లి పెడతారో ప్రతి పది కిలోమీటర్లకు ఒకటి, ఐదు కిలోమీటర్లకు ఒకటి కలెక్షన్ సెంటర్ పెడతారు. అక్కడికి తీసుకుపోతే సరిపోతుంది. మీకు రిసీట్ ఇస్తారు. రిసీట్ ఇచ్చిన తర్వాత వారం రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. కాబట్టి దీనికి మార్కెటింగ్ సమస్య అనేది లేదు. మళ్ళీ ఒకటి రేట్ అనేది ఫిక్స్, గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది. ఇప్పుడున్న రేట్ వచ్చి ఒక టన్నుకు నైన్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్, పంతొమ్మిది వేల ఏడు వందలు అంటే ఇరవై వేలు అనుకోండి టన్నుకి. టన్నుకి ఇరవై వేలు ఉంది. మనకు ఎకరానికి పది టన్నులు వస్తుంది. పది టన్నులు ఉంటే ఇరవై వేలు, రెండు లక్షలు ఎకరానికి. దాంట్లో దాదాపుగా మీకు యాభై వేలు ఖర్చు పోయినా కానీ లక్ష యాభై వేలు నికరంగా మిగులుతుంది. నేను చెప్పేది పది టన్నులు అనేది మీకు మూడో సంవత్సరము నాలుగో సంవత్సరమే రాదు, ఆరు ఏడు సంవత్సరాలకు వస్తుంది. ఫస్ట్ మూడో సంవత్సరం దాటిన తర్వాత మూడు టన్నులు వస్తుంది ఎకరానికి. తర్వాత నెక్స్ట్ ఇయర్ నాలుగు టన్నులు, ఐదు టన్నులు అట్లా పెరుగుకుంటా పది టన్నులు వస్తుంది. ఆరు ఏడు సంవత్సరాలకి ఎకరానికి మీరు అవుట్ రేట్గా ఒక శాలరీ తీసుకున్నట్టు. ఇదేంటంటే మళ్ళీ ఒక ఎట్ ఏ టైం కాదు, సంవత్సరం గురించి చెప్తున్నాను నేను. మూడు నెలలకు ఒకసారి మీరు ఖాతా తెంపినా కొద్దీ మళ్ళీ కింద నుండి కాస్తూనే ఉంటుంది అట్లా. సో ఒక